డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. పురవీధుల గుండా బైక్ ర్యాలీని తీయడం, జై భీమ్ అనే నినాదాలు చేయడం జరిగింది. సోమవారం ఆదర్శ యువజన సంఘం ఆధ్వర్యంలో 134 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు మాట్లాడుతూ 1891లో ఏప్రిల్ 14న ఇదే రోజున ఇదే తేదీన మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో ఒక మహార్ కుటుంబంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మించారని, ఈయన జన్మదినాన్ని పురస్కరించుకొని భారత రాష్ట్ర ప్రభుత్వం ఈయన సేవలను గుర్తుగా సెలవు దినంగా ప్రకటించింది. ఈయన జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కార్యాలయాలకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు.
మతంలో ఉండేటటువంటి సారాంశము అందులో ఆయనకు తగిన విధంగా ఉందని చెప్పి ఆనాడు బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి మహానుభావుడు అంబేద్కర్. ఆయన ఇంకొక విషయం, ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే ఒక రౌండ్ టేబుల్ స్వతంత్రం వచ్చిన తర్వాత ఆయన ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాతలో చైర్మన్ గా ఉన్నప్పటికీ ఆయన రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ దేశంలో ప్రభావితమైనటువంటి అంశం ఏమైనా ఉంది అంటే 326 ఆర్టికల్ ఓటు హక్కు, ఎవరికి ఓటు హక్కు కల్పించాలని రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడేటప్పుడు కొందరు ఆర్థికంగా బాగున్న వాళ్ళకు ఓటు కల్పించాలనా, తర్వాత చదువు బాగున్న వాళ్ళకు ఓటు కల్పించాలనా, మతాలను ఆధారంగా ఓటు కల్పించాలనా, ఎక్కడ కల్పిస్తే ఈ దేశానికి ప్రయోజనం ఉంటుందనేటటువంటి తర్జన భర్జనలో రౌండ్ టేబుల్ సమావేశంలో అంబేద్కర్ ఒకటి సూచించిండు. చక్కటి సూచన ఏంటంటే 21 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క పౌరుడు కులానికి సంబంధం లేదు, మతానికి సంబంధం లేదు, విద్యకు సంబంధం లేదు, మరి ఎలాంటి లేకుండా 21 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి పౌరునికి ఓటు హక్కు ఒకవేళ కల్పించినట్టయితే కనీసం 5 సంవత్సరాలకు ఆయన ఒకసారైనా ఈ దేశాన్ని నిర్మించడంలో నీ పాత్ర ఎలా ఉంటుందో ఆ పాత్ర చూసి ఓటు హక్కు కల్పించిన ఓటు వేస్తే తప్పకుండా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ఈ దేశాన్ని సంస్కరించేటటువంటి రాజకీయవేత్తలు కూడా ప్రజల వద్దకు, ప్రజల కాళ్ల వద్దకు వచ్చి ఈ ఓటును సద్వినియోగపరుచుకుంటే చాలు, సమూలంగా మార్పు వస్తుంది. ఆ ఓటు హక్కును దురదృష్టవశాత్తుగా మరి ఏ విధంగా అయితే అంబేద్కర్ ఆలోచించాడో సమాజంలో కూడా ఆ ఓటు హక్కుకు తూట్లు పొడిచి దానికి డబ్బుకు అమ్ముడు పోయేటటువంటి దుస్థితి, ఏదైతే ప్రయోజనాలకు ఏ హక్కు అయితే ఇచ్చిండో ఆ హక్కును మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మరి అమ్ముడు పోయే పరిస్థితి రావడం మరి ప్రజాస్వామ్యానికి పెద్ద గొడ్డలి పెట్టని, ముఖ్యంగా దీన్ని కాపాడుకోవాలంటే విద్యావేత్తలు ఖచ్చితంగా ఈ విషయంలో గ్రామాల్లో సమూలమైన మార్పు రావాలి అంటే ఓటు హక్కును సద్వినియోగపరిచినాడే సమాజంలో అన్ని మార్పులు వస్తాయి. ముఖ్యంగా బర్నింగ్ ఇష్యూ అయినటువంటి సలీం చెప్పిన విషయంలో కానీ అన్ని విషయాల్లో ఈ దేశ ప్రజాస్వామ్యము ఆర్థికంగా సమభావన రావాలి అంటే ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈనాడు పార్లమెంట్ లోపల ఎవరున్నారు? చాలా మట్టుకు కూనీకోర్లు, నేరస్తులు, మతాల మీద ఇది పెట్టుకున్నటువంటి వాళ్ళు మాత్రమే రాజ్యాంగంలో ఉంటే ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టవుతుందని చెప్పి ఆర్థికవేత్తలు, విద్యావేత్తలు ఆలోచించాల్సిన అవసరం, ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పిన వారిలో మన మహనీయుడు బాబాసాహెబ్.